నమస్తే, నేను మురళీధర్. మెట్ట ప్రాంత పోరాటయోధుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెలికాని రాజబాబు గారు ఆకస్మిక మరణం అతని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. గత కొంతకాలం క్రితం బాత్రూంలో కాలు జారి కాలుకు శస్త్రచికిత్స నిమిత్తం వైద్యం పొందుతూ ఇటీవల హైదరాబాద్లో శస్త్రచికిత్స విజయవంతం అయిన తర్వాత 3 రోజుల తర్వాత తిరగబెట్టి బ్రెయిన్ స్ట్రోక్గా మారడంతో ఆయన తుదిశ్వాస విడిచారు. అయితే చెలికాని రాజబాబుతోటి సన్నిహిత సంబంధం ఉన్నవాళ్ళు, అతని వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, అతని సేవలు పొందిన వాళ్ళు అతని మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే మెట్ట ప్రాంతంలోని కామరపుకోట, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, ద్వారకా తిరుమల మండలం చుట్టుపక్కల ప్రాంతాల్లో చెలికాని రాజబాబు గారు చేసిన సేవలు ఇప్పటికీ అక్కడ ప్రజలు గుర్తుంచుకుని పోతూనే ఉంటారు. అయితే అతని రాజకీయ ప్రస్థానం చూస్తే 19వ దశకంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అనంతరం దివంగత మంత్రి కోటగిరి విద్యాధరరావు గారి సూచనతోటి అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలోని విశేషమైన సేవలు అందించారు ఆ ప్రాంత ప్రజలకు. అంటే మెట్ట ప్రాంతంలో మంత్రి గారి తర్వాత ఆయన అక్కడ సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలోని ఈ చెలికాని రాజబాబు చాలా ముఖ్య పాత్ర వహించారని చెప్పుకోవచ్చు. ఏ సమస్య అయినా సరే మంత్రి వరకు వెళ్ళకుండానే ఇతనే సమస్య పరిష్కరించే విధంగా ఇతను చేసుకెళ్లేవారు. అంత తెలుగుదేశం పార్టీలో మమేకం అయ్యారు. పెద్ద పెద్ద నేతలు సైతం చెలికాని రాజబాబు గారికి చెప్తే ఏ పని అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది. అప్పుడు ఈ ప్రాంతం చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే మంత్రి గారితో సంప్రదించాలంటే ముందుగా రాజబాబు గారిని కలిస్తే ఆయన సలహా తీసుకొని అతని ద్వారా వినతి పత్రం కానీ ఏదైనా చేస్తే శుభ్రంగా పని అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది. అంత మమేకంగా ఉండేవారు. అంటే చెలికాని రాజబాబు గారి గురించి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే మెట్ట ఓన్లీ ఏలూరు చుట్టుపక్కల లేకపోతే దెందులూరు, కామరపుకోట మొత్తం ఏ ప్రాంతంలో అయినా సరే ఆయనకి ప్రత్యేక అభిమానులు ఉన్నారు. ఆయనకి ప్రత్యేక ఘనం ఉంది. అంటే తెలుగుదేశం పార్టీలో అంత క్రియాశీలకంగా వ్యవహరించారు. ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఆయన రాజకీయంగాను ఉంగుటూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయడంలో కూడా ఆయన ప్రధాన భాగస్వామిగా వ్యవహరించారు. భీమడోలు మార్కెట్ యార్డ్ సొసైటీ చైర్మన్గా కూడా వ్యవహరించారు. ఉంగుటూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అతని కంట్రోల్ ఉంచుకొని ఆ నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన నిధులు కూడా తీసుకురావడంలో కూడా ప్రముఖ పాత్ర వహించారని చెప్పవచ్చు. గతంలో పనిచేసిన కొండ్రెడ్డి విశ్వనాథం కానీ లేకపోతే ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కంటమనేని శ్రీనివాసరావు అని చెప్పేసి ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళు కానీ వీళ్ళంతాను ఈ చెలికాని రాజబాబు తోటి అనేక సత్సంబాలు కలిగి ఆ ప్రాంతాన్ని అభివృద్ధికి ఎంతో దోహదపడారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఇంత సేవలు అందిస్తున్న చెలికాని రాజబాబు గారు ఒక్కసారిగా దూరం కావడంతో ఈ ప్రాంత ప్రజలైతే పూర్తి స్థాయిలో నిరాశ చెందుతున్నారు. అతని వల్ల లబ్ధి పొందిన వాళ్ళైతే జీర్ణించుకోలేకపోతున్నారు. చెలికాని రాజబాబు గారు తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలిగారని చెప్పుకోవచ్చు. ఉంగుటూరు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పట్టు సాధించి అక్కడ గెలుపోవడంలో కూడా ఇతను డిసైడ్ చేసే పరిస్థితిలో ఉందంటే ఆయన రాజకీయంగా ఏ రకంగానో ముందుకెళ్లారో మనం తెలుసుకోవచ్చు. అయితే 2005లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అతనుకున్న పరిచయాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఉండేవారు. ఏమైతే తానేటి వనితకు ముఖ్య సలహాదారుగా ఉండేవారు. గత ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో గోపాలపురం నియోజకవర్గంలోని పూర్తి స్థాయిలో ఏ రకంగా ప్రచారం చేయాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, పార్టీని ఏ రకంగా గెలుపు సాధించాలన్న దాని మీద పూర్తి స్థాయిలో ఆయన కేంద్రీకరించారు. అయితే గత ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. దాన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ప్రభంజనంలో, తెలుగుదేశం పార్టీ ప్రభంజనంలో ఆ గోపాలపురం నియోజకవర్గం పోయింది. కాకపోతే లాస్ట్ ఎన్నికల వరకు గోపాలపురం నియోజకవర్గం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా పందాలు కాసిన ఉదాహరణలు ఉన్నాయి. దానికి ప్రధాన కారణంగా చెప్పుకోవాలంటే చెలికాని రాజబాబు గారి గురించి చెప్పుకోవాలి. ఆయన చేసిన కృషి కానీ, ఆయన చేసిన ఎఫర్ట్ కానీ పూర్తి స్థాయిలో గోపాలపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా పందాలు కాశారు. అయితే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభంజనంతో మొత్తం ఆ సీటు కూడా కోల్పోవడం జరిగింది. ఇంత రాజకీయంగా అనుభవం ఉన్న అతనికి రాజకీయ పార్టీలో సరైన గుర్తింపు పొందలేదని మాత్రం చెప్పుకోవచ్చు. అంటే గుర్తింపు అంటే పదవులు, అతనికి సరైన పదవులు మాత్రం రాలేదు. దానికి కారణం, ప్రధాన కారణం చెప్పుకోవాల్సి వస్తే అతని సామాజిక వర్గమే. అతని సామాజిక వర్గంలోని తక్కువ పెర్సెంట్ ఉండడం వల్ల అతనికి ఏదైనా పదవి రావాలంటే అతని కమ్యూనిటీలోని ఎంతవరకు ఉంది, ఓట్ బ్యాంక్ ఎంత ఉందని చెప్పేసి రాజకీయ నాయకులు విశ్లేషిస్తారు. ఆ నేపథ్యంలోనే ఈయనకి కమ్యూనిటీ పరంగా, ఇతనికి కులపరంగా తక్కువ శాతం ఓటర్లు ఉండడం వల్ల ఈయనకి సరైన అవకాశాలు రాలేదని చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చివరి నిమిషం వరకు ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారని కూడా చెప్తున్నారు. అయితే అది మరి కొంతకాలం జరిగితే ఏమన్నా ఇచ్చారేమో కానీ హఠాత్తుగా మరణం పొందడంతో ఆయనకి అటువంటి ఎమ్మెల్సీ పదవి కూడా రాకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అతను మాత్రం చాలా గౌరవంగా చూసిందనే చెప్పుకోవచ్చు. ఆయన మరణ వార్త తెలిసిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రగాఢ సానుభూతిని ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. రాజకీయాలకు అతీతంగా వ్యవహరించే చెలికాని రాజబాబు గారి మరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, లేకపోతే అతని అభిమానులు కానీ, ఇలాంటి ఇతర రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు, తెలుగుదేశం పార్టీలో అతనితో పనిచేసిన నేతలు కానీ, ఇటీవల కాలంలో జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు కూడా అతనికి పరిచయాలు ఉన్నాయి. వాళ్ళు కూడా అతని మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే రేపు 1వ తారీఖున పెద్ద కర్మ ఏర్పాటు చేస్తున్న అతని కుటుంబ సభ్యులు అందరూ ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా చెలికాని రాజబాబు గారి రాజకీయ జీవితం గురించి, అతను చేసిన సేవల గురించి In fact tv ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం.